Iconic star Allu Arjun గారి పుష్ప 2 మూవీ నుంచి big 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 announcement అయితే వచ్చేసింది. అది ఏమిటంటే క్రిస్టమస్ పండగ సందర్భంగా ఈ డిసెంబర్ 25న ఖచ్చితంగా అయితే ఈ మూవీ నుంచి దాదాపుగా 20 నిమిషాల సినిమాని పెంచబోతున్నారు. ఎందుకు అలా చేస్తున్నారంటే సినిమాలో జాలాగా మొత్తం హైలైట్ సీన్స్ని కట్ చేశారంట. సో పార్ట్ 3లో పెట్టకుండా ఈ సినిమాని ఇప్పుడు ఇంకా కొంచెం పెంచేస్తే సినిమా ఇంకా బాగా మెరుగ్గా ఉంటుందని చెప్పి డైమెన్షన్ లెవెల్లో ఉంటుంది, యూట్యూబ్ షార్ట్స్ లెవెల్లో ఉంటుంది అని చెప్పి సుకుమార్ గారు అయితే గట్టిగా ప్లాన్ చేసి ఈ సినిమాకి సంబంధించి సినిమా పెంచేశారు. ఇప్పటికే ఈ సినిమా 3 గంటల 7 నిమిషాలు ఉంది, కానీ ఇప్పుడు 7 నిమిషాలు పెంచారు. సో మొత్తం 3 గంటల 4 నిమిషాల సినిమా అవుతుంది. సో ఈ సినిమాని ఇంతసేపు కూర్చొని చూసేంత ఉంటుందా లేదా, లేదా అంటే ఆ సీన్లో ఉంటుందా అని అర్థం. సో ఈ 20 నిమిషాల సీన్ వల్ల సినిమాకి ఏమైనా ప్లస్ ఉందా మైనస్ ఉందా అంటే చూసుకుంటే దాదాపుగా ఇప్పటి వరకు మైనస్ వచ్చిన సీన్స్ కూడా అప్పుడు ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ ఆడియన్స్ని అంతసేపు కూర్చోవాలంటే చాలా టైం పడుతుంది. సో కొన్ని సీన్స్ కట్ చేసి ఈ సినిమాని దాదాపుగా 2.5 హాఫ్ పెట్టేస్తే బాగుండు కదా. సో మొత్తానికైతే మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి, సినిమా పెంచేదానికి మంచిదా పెంచకపోయింటే బాగుండా అనే దానిపై.